Welcome to R L thirteen news. ఘనంగా గౌతు లచ్చన్న నూట పదిహేనవ జయంతి వేడుకలు. సంఘ సభ్యులకు గుర్తింపు కార్డులు అందజేసిన సంఘ అధ్యక్షులు చెల్లుబోయిన నాయుడు. స్వాతంత్ర సమరయోధులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న నూట పదిహేనవ జయంతి వేడుకలు గీతా సహకులాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సంఘ అధ్యక్షులు చెల్లుబోయిన నాయుడు ఆధ్వర్యంలో శుక్రవారం జరిగిన ఈ వేడుకల్లో అతిథులు జీవీఎంసీ డెబ్బై రెండవ కార్పొరేటర్ ఏజే స్టాలిన్ పాల్గొని గౌతు లచ్చన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈరోజు గీతా సహకులాల సంఘాల వారు ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే అది గౌతు లచ్చన్న కృషేనని అన్నారు. యాత, శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, ఈడిగ వంటి సంఘాల అభ్యున్నతికి గౌతు లచ్చన్న చేసిన సేవలను గుర్తు చేశారు. సంఘ అధ్యక్షుడు చెల్లుబోయిన నాయుడు మాట్లాడుతూ, గౌతు లచ్చన్న లాంటి మహానీయుని పుట్టిన కుల సంఘంలో మనం పుట్టడం మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని అన్నారు. స్వాతంత్ర సమరయోధుడిగా, మాజీ కేంద్ర మంత్రిగా గౌతు లచ్చన్న అందించిన సేవలను కొనియాడారు. అనంతరం సంఘ సభ్యులకు గుర్తింపు కార్డులు అందజేశారు. గీతా సహకులాల సంఘాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ ఐక్యంగా కృషి చేయాలని సంఘ గౌరవ అధ్యక్షులు నెల్లి సాధురావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం అనంతరం ఆ ప్రాంతంలో ఉన్న పేద వృద్ధ మహిళలకు సుమారు రెండు వందల చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు చెల్లుబోయిన నాయుడు, గౌరవ అధ్యక్షులు నెల్లి సాధురావు, ముఖ్య అతిథి స్టాలిన్, దొంగ దేవరాజ్, నెల్లి శ్రీనివాసరావు, పీతన భాస్కర్రావు, బొంతు కనకరాజు, పీత వెంకటరమణ, అండిబోయిన పెద్ద నూకరాజు, రెడ్డి సన్యాసరావు, సప్పిడి నాగరాజు, గోవింద్ గౌడ్, మంగరాజు, నెల్లి తులసి, కడవల నాయుడు, why Srinu, K Apparao, Naddigaddala Prasad, Ramesh, Nagalaraju, Naddigatla Gurumurthy, Peethana Patrudu, B Apparao తదితర సంఘ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
సంఘం స్థాపించినప్పటి నుంచి కూడా జరుగుతుంది. అందుకని మరి వంగర శ్రీనివాస్ గారికి ఇలా
రండి, స్టేజ్ సీతారాం గారు. రండి. ఆ, కొద్దిగా వెనకాల నుంచి. Hello hello.
కూడా కష్టపడి పనిచేసి దేశంలోనే మంచి పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి మన సంఘానికి, మన కులానికి పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి మహానుభావులు ఆయనకి నూట పదిహేను జయంతి వేడుకలు చేసుకోవడం మనకు ఎంతో భాగ్యంగా భావిస్తూ మరి అటువంటి మహానుభావుడికి ఎప్పుడు కూడా జయంతి కానీ వర్ధంతి కార్యక్రమాలు కానీ ఎప్పుడు కూడా గ్రాండ్ గా చేయాలి, ఘనంగా చేసుకోవాలి. మన కులస్తులు ఎక్కడున్నా కానీ సర్దార్ గౌతు లచ్చన్న గారి పేరు మర్చిపోకుండా కూడా మనం అందరం కూడా ఈ కార్యక్రమాలు చెయ్యాలి. మరి ఎన్నిసార్లు చెప్పాం, మీడియా ముందు కూడా ఈ రోజు మనం చెప్పడం జరుగుతుంది. ఏంటంటే సర్దార్ గౌతు లచ్చన్న గారి పేరు మీద జయంతి వేడుకలు కానీ వర్ధంతి వేడుకలు కానీ గవర్నమెంట్ లాంఛనాలతో ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ గవర్నమెంట్ అఫీషియల్ గా డేట్ ప్రకటించి కార్యక్రమం చేయాలని చెప్పేసి గవర్నమెంట్ వేడుకుంటున్నాం. అలానే శ్రీకాకుళం జిల్లాని గౌతు లచ్చన్న గారి పేరు జిల్లాగా మార్చాలని చెప్పేసి ఈ ప్రతిపాదనలో మేము ఆల్రెడీ లెటర్ తెలియజేయడం జరిగింది. మరి మంత్రులు కూడా ఇచ్చాము, సీఎం గారికి కూడా త్వరలో ఇవ్వడం జరుగుతుంది. మరి అటువంటి మహానుభావుడు మహానుభావుడు మన కులంలో పుట్టడం గొప్ప కాదు, ఆ మహానుభావుడు ఉన్న కులంలో మనం పుట్టడం గొప్ప అని చెప్పేసి నేను అంతా తెలియజేసుకుంటున్నాను అందరికీ. మరి అలానే మరి ఇలాంటి మహానుభావులు కార్యక్రమం చేయడానికి వచ్చినటువంటి పెద్దలందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క నిమిషం మాట్లాడి ఈలోగా.
ఆర్గనైజేషన్ అంతా ఈ పితాని భాస్కరరావు గారు, అధ్యక్షుడేమో చెరుపల్లి నాయుడు గారు. ఎందుకంటే ఈ రోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క చేసినటువంటి కృషి ఫలితంగా ఈ రోజు కొన్ని లక్షలు కాదు కోట్ల మంది దాని యొక్క ప్రయోజనాన్ని అనుభవిస్తున్నారు. కానీ ఎవరు కూడా లచ్చన్న గారిని గుర్తుపెట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కానీ అటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు యొక్క జన్మదినోత్సవాన్ని మన చెల్లుబోయిన నాయుడు గారు, అట్లాగే పితాని భాస్కరరావు గారు, నెల్లి సాధురావు మొత్తం అందరినీ కూడా తీసుకొచ్చి జరుపుతామని చెప్పి జరుపుతున్నందుకు ముఖ్యంగా ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా నేను వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుని వెయ్యి సబ్స్క్రైబర్లు కూడా ఉన్నట్లయితే రెండు వందల యాభై మంది బీసీలు.